అసెంబ్లీ ఎన్నికలకు టికెట్ల కేటాయింపులో బీఆర్ఎస్ కంటే వెనకబడింది కాంగ్రెస్. కానీ ఇప్పుడు ముందే మేల్కొన్నట్టుగా కనిపిస్తోంది. తెలంగాణలో 17 లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల నియామకం కూడా జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి 2 నియోజకవర్గాలను అప్పచెప్పారు, చేవెళ్ల, మహబూబ్ నగర్, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టికి హైదరాబాద్, సికింద్రాబాద్. సో ఈ మార్పుని ఏ రకంగా చూడాలి?
అంటే పొంగులేటి కూడా 2 సీట్లు అప్పచెప్పారు.
పొంగులేటికి 2 సార్, అవి మహబూబాబాద్ అండ్ ఖమ్మం.
2 సీట్లు అప్పచెప్పడానికి కారణం ఏంటి అంటే ఇంకా మంత్రివర్గం పూర్తి స్థాయిలో లేదు.
ఎస్.
ఎందుకంటే మనకు ఇప్పుడు 12 మంది మంత్రులే ఉన్నారు, అంటే ముఖ్యమంత్రితో సహా. ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి, సీట్లు 17 ఉన్నాయి. అందులో మీరు లిస్ట్ చూస్తే దాదాపు మంత్రులకి ఇచ్చారు, అందరూ కూడా మంత్రులకే ఇన్ఛార్జ్ ఇచ్చినట్టున్నారు. సో అందువల్ల ఆటోమేటిక్గా కొంతమంది మోర్ దెన్ వన్ కాన్స్టిట్యున్సీ చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అందువల్ల రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికలు చాలా కీలకం. 2 కారణాల రీత్యా కీలకం. ఒకటి, కాంగ్రెస్ పార్టీ కనుక ఈ లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయి మళ్ళీ బీఆర్ఎస్ అది కనుక ఎక్కువ సీట్లు తెచ్చుకుంటే, ఇప్పటికే బీఆర్ఎస్కు 39 సీట్లు అసెంబ్లీలో ఉన్నాయి, 2% ఓట్లతోనే ఓడిపోయారు. బాగా దూకుడుగా కూడా ఉంది అసెంబ్లీలో కూడా. ఇప్పుడు మనం ఇవాళ కూడా పత్రికల్లో చూసాం, kcr పిలిపించాడు, తగ్గేదే లేదు, పూర్తి సమాచారంతో బీఆర్ఎస్ పాలనలో సాధించిన ప్రగతిని అసెంబ్లీ వేదికగా మీరు చాటి చెప్పండి అని. సో రేపు లోక్సభ ఎన్నికల్లో ఒకవేళ బీఆర్ఎస్ కనుక మెజారిటీ లోక్సభ సీట్లు గెలుచుకుంటే బీఆర్ఎస్కు మరింత బలం పెరుగుతుంది, కాంగ్రెస్ పార్టీలో అంతర్గత సవాళ్ళు కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఒక ఓటమి పార్టీ నాయకత్వం పైన నిరసన పెంచుతుంది, ఒక గెలుపు పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేస్తుంది. అందువల్ల ఈ ఎన్నికల్లో గెలవడం అనేది తెలంగాణలో కాంగ్రెస్ పాలన 5 ఏళ్ల పాటు సుస్థిరంగా నడవటానికి చాలా కీలకం. ఒకసారి లోక్సభ సీట్లలో కనుక ఓడిపోతే ప్రత్యర్థుల నుంచి వాదనలు వస్తుంటాయి, కాంగ్రెస్ పార్టీ బలం ఏదో అనుకోకుండా తగిలింది అధికారం, నిజంగా కాంగ్రెస్ బలంగా ఉండి కాదు అనేటువంటి వాదన పెరుగుతుంది. వితిన్ the కాంగ్రెస్లో కూడా ధిక్కార స్వరాలు, నిరసన స్వరాలు పెరుగుతాయి. ఫలానా నియోజకవర్గంలో గెలవలేకపోయింది కాంగ్రెస్, ఆయన ఎందుకు మంత్రిగా కొనసాగించాలి, సో ఆ మంత్రిని తొలగించి ఇంకొకరికి ఇవ్వండి, ఇలాంటి అనేక చర్చలు మొదలవుతాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ స్థిరత్వం కోరిన కాంగ్రెస్ పార్టీ ఈ సీట్లలో గెలవాలి, ఎక్కువ సీట్లలో గెలవాలి. రెండవది, జాతీయ రాజకీయాల్లో కూడా 200 సీట్లలో బీజేపీతో ప్రత్యక్షంగా కాంగ్రెస్ తలపడుతోంది. ఆ 200 సీట్లలో బీజేపీని ఓడించి కాంగ్రెస్ గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఇవాళ మనం రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలు చూసాం. 3 సీట్లలో 3 రాష్ట్రాలు కూడా ఓడిపోయింది. కర్ణాటకలో బీజేపీ జేడీఎస్ కలిశాయి, అదొక ఫార్మిడేబుల్ కాంబినేషన్ అవుతుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి దేశంలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ 4 సీట్లు పెంచుకుంటేనే రేపు ఇండియా కూటమిలో కాంగ్రెస్ బలం పెరగటానికి కానీ, కాంగ్రెస్ రేపు 2024 ఎన్నికల్లో రిలవెంట్గా ఉండటానికి దేశంలో చాలా కీలకం. దేశంలో కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే కాంగ్రెస్ నాయకత్వం కూటమి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి డబుల్ ఇంజన్ సర్కార్గా మారి ఎక్కలేని ఊపొస్తుంది. కానీ కేంద్రంలో కనుక బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే రకరకాల రూపాల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రమాదకరంగా మారుతుంది. ఇప్పుడు మనం అనేక ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల్లో చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన ఇబ్బందులు పెడుతోందని. అందువల్ల బీజేపీకి ఇక్కడ 1% 1 సీట్ నుంచి 8 సీట్లకు పెరిగింది, 7% నుంచి 14%కు పెరుగుతుంది, రేపు ఇంకా పెంచుకోవాలని చూస్తోంది. అందువల్ల జాతీయ స్థాయిలో బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్కు సవాల్ వస్తుంది. ఇది కాక ఇక బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం కూడా మనం కొట్టిపారేలేము. ఇక లాస్ట్ ఎన్నికల్లోనే 4 సీట్లు గెలుచుకున్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 7% నుంచి 14%కి పెరిగింది. లాస్ట్ టైం అసెంబ్లీ ఎన్నికల్లో 7% వస్తేనే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు 20% ఓట్లు తెచ్చుకుంది బీజేపీ. అందువల్ల ఈసారి బీజేపీ మరింత ముందుకొచ్చే అవకాశాన్ని కూడా కొట్టిపారలేదు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో kcr ను మళ్ళీ అధికారం ఇవ్వాలా లేదా అనే పొలిటికల్ క్వశ్చన్ పైన ఎన్నికలు జరగవు. మోడీకి మరోసారి అధికారం ఇవ్వాలా వద్దా అనే అంశం పైన జరుగుతాయి. సో మోడీ చుట్టూ జరిగే ఎన్నికలు, మోడీ పైన రెఫరెండంగా జరిగే ఎన్నికల్లో బీజేపీకి నేచురల్ అడ్వాంటేజ్ వస్తుంది. అందువల్ల జాతీయ స్థాయి ఎన్నికల్లో బీజేపీకి తెలంగాణలో అవకాశాలు మెరుగవుతాయని ఆ పార్టీ నమ్ముతుంది, రాజకీయ పరిశీలకులు కూడా నమ్ముతున్నారు. అందువల్ల బీజేపీకే తెలంగాణలో గనక మెజారిటీ లోక్సభ సీట్లు వస్తే, వారు కూడా 12 సీట్లన్నా 10 సీట్లన్నా గెలుచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అదే జరిగితే మరింత సవాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పదు. వాస్తవంగా బీజేపీ గనక మెజారిటీ సీట్లు గెలుచుకుంటే సవాల్ కాంగ్రెస్కే కాదు, బీఆర్ఎస్కే సవాల్. ఎందుకంటే అప్పుడు నేనే ప్రధాన ప్రతిపక్షం అని బీజేపీ ముందుకు వస్తుంది. ఇప్పుడు మనకు 2018-23కు ముందు కాంగ్రెస్ పార్టీ కొన్ని ఉప ఎన్నికల్లో ఓడిపోతే బీఆర్ఎస్కు ప్రధాన ప్రత్యర్థి మేమే అని బీజేపీ ముందుకొచ్చి అనేక మంది కాంగ్రెస్ నాయకులను తీసుకుంది. రేపు మీరు చూడండి, లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 10 సీట్లు వస్తే మొదటి ప్రమాదం కాంగ్రెస్కు కాదు, మొదటి ప్రమాదం బీఆర్ఎస్కు.
ఏం చెప్తుంది అప్పుడు బీఆర్ఎస్? కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్ కాదు, బీజేపీయే ప్రధాన ప్రత్యర్థి అని ముందుకు వస్తుంది. ఆల్రెడీ లోక్సభ ఎన్నికల్లో గెలిచి ఉంటుంది, దేశంలో రాష్ట్రంలో సీట్లు ఓట్లు పెంచుకొని ఉంటుంది. అప్పుడు బీఆర్ఎస్లో మరో ఏక్నాథ్ షిండేలో మరో అజిత్ పవార్లో పుట్టుకొస్తారు బీజేపీ దర్శకత్వంలో. బీఆర్ఎస్ను బలహీనపరిచి బీఆర్ఎస్ స్పేస్ను బీజేపీ తీసుకునే ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం విషయంలో ఇదే చేస్తుంది, తెలంగాణలో బీఆర్ఎస్ విషయంలో బీజేపీ ఇదే చేస్తుంది. కారణం ఏంటంటే మన మహారాష్ట్రలో ఏం చేసిందో మన కళ్ళ ముందు ఉంది. బీహార్లో ఏం చేయాలని ప్రయత్నించింది, రామ్విలాస్ పాస్వాన్ కుటుంబంలో బీజేపీ చిచ్చుపెట్టింది. నితీష్ కుమార్కు వ్యతిరేకంగా ఆ పార్టీలో తిరుగుబాటుకు ప్రయత్నించింది. శివసేనలో ఏక్నాథ్ షిండేను పుట్టించింది, ఎన్సీపీలో అజిత్ పవార్ను పుట్టించింది. ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి కదా. అందువల్ల ఈ ప్రయోగాలు మహారాష్ట్ర, బీహార్లో బీజేపీ చేసిన ప్రయోగాలు 2024 ఎన్నికల తర్వాత అనుకూల ఫలితాలు కనుక రాజకీయంగా వస్తే, అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ గెలిస్తే, తెలంగాణలో బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే, మీరు చూడండి తెలంగాణలో బీఆర్ఎస్ను దెబ్బతీయడానికి, ఆంధ్రలో టీడీపీని దెబ్బతీసి ఆ ప్రతిపక్ష స్పేస్ తాను ఆక్రమించడానికి బీజేపీ ఎత్తుగడలు వేస్తుంది. అందుకే తెలంగాణలో బీఆర్ఎస్తో కూడా కలవము, ఆంధ్రలో టీడీపీతో కలవటానికి ఆసక్తి చూపకపోవటానికి కూడా కారణం ఇదే. తక్షణం ఈ రెండు పార్టీలతో పొత్తు పెట్టుకొని 2 సీట్లు గెలుచుకోవడం కన్నా దీర్ఘకాలంలో ఆ పార్టీలను దెబ్బతీయాలన్నది బీజేపీ రాజకీయ వ్యూహం. అందువల్ల ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నిలువరించడం కాంగ్రెస్కే కాదు, వాస్తవంగా బీఆర్ఎస్కే కోసం.